సో హలో గాయస్, మీరు చూస్తుంది అయితే Suhas Graphics telugu. ఈరోజు మన టాపిక్ ఏంటంటే mahesh babu గారి బర్త్డే వస్తుంది. అలాగనే మన మురారి మూవీ ఉంది కదా, మురారి మూవీ రీ రిలీజ్ జరిగితే చేస్తున్నారు మన mahesh babu గారి బర్త్డే రోజు, ఓకేనా. ఇవాళ పోస్టర్ ఏంటంటే మన అంటే మన బ్యానర్ ఏంటంటే ఇవాళ ఇలా ఆయన మూవీ ఆయన మూవీ గురించి point one point point two birthday గురించి కూడా దాంట్లో మొత్తం మెడిసిన్ చేసాం బ్రో, ఓకేనా బ్రదర్స్. చూసుకోండి ఒకసారి. నేనైతే ఇమేజ్ సైజ్ అయితే ఈ సైజులో తీసుకున్నా, మీకు ఎలా కావాలంటే అలా తీసి చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే మనం ఇమేజ్ సైజ్ ఇచ్చిన తర్వాత మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దాం, ఓకేనా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి, ఓకేనా. ఇప్పుడైతే నేను బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఇది ఈ షేప్లో అయితే నేను తీసేసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. మీ కూడా మీ బ్యాక్గ్రౌండ్ మీరు ఎలా కావాలనుకుంటే అలా మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెకండ్ అయితే మన mahesh babu గారిది ఫోటో ఒకటి తీసేసుకున్నాం. నేను mahesh babu గారి ఫోటో అయితే ఒకటి తీసేసుకున్నా. అంటే ఏ మూవీ చేస్తున్నా ఆ మూవీ బ్యానరే ఇమేజెసే ఉండాలి మనకి మన దగ్గర. నేనైతే మురారి మూవీలో అయితే ఇమేజ్ అయితే తీసుకుని డౌన్లోడ్ చేసేసుకున్నాను, మీరు కూడా చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అంటే కలర్ఫుల్ కోసం మనం అయితే నేను అదైతే యాడ్ చేసేస్తాను ఫ్రెండ్. అయితే మురారి మూవీలో హీరోయిన్ హీరోయిన్ హీరోది ఇమేజ్ అయితే నేను అక్కడ ఇచ్చేసుకున్నా. ఇమేజ్ అయితే ఇంకోటి అయితే చూసుకోండి, నేనైతే ఇస్తాను. ఇదండి ఇమేజ్ అయితే. చిత్రం రీ రిలీజ్ సందర్భంగా mahesh babu గారి అభిమానులు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. ఇక మురారి టైటిల్ అయితే నేను పెట్టేశా. ఇక్కడైతే మన బ్యానర్ సంబంధించింది అయితే పెట్టుకుందాం. ఇంకా పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య అని పెట్టేసిన. ఈరోజు వీడియో అయితే ఇదండి మనకి బ్యానరు. ఈరోజు అయితే మనకి ఇంకా అంటే ఉన్నాయి, పెట్టుకోవచ్చు మనం కూడా, ఓకేనా. మీకు ఎలా కావాలనుకుంటే మీరే మీరు కూడా అలానే పెట్టుకోవచ్చు అండి. సో మనకైతే ఇప్పుడు వీడియో బ్యానర్ అయితే తయారు రెడీ అయిపోయింది. ఈ బ్యానర్ అయితే ఈ షేప్లో అయితే మనకు వచ్చేసింది. చూడండి ఎలా నీట్గా ఉందో. మీరు కూడా చేసుకోవాలనుకుంటే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఛానల్ని వీడియోస్ని మనం కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసుకోండి, ఓకేనా. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందు ఉంటాం, ఓకేనా. మమ్మల్ని ఆదరించండి, ఓకేనా. Subscribe my channel.